మీకు అడ్వాన్స్ గా ముందుగా ఈ వచ్చే 2025 సంవత్సరం శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నాం. ఈ సమయంలో ప్రియమైనటువంటి వారులారా, దేవాతి దేవుడు, ప్రభువులకు ప్రభు, రాజులకు రాజై ఉన్న యేసు క్రీస్తు ప్రభువారి యొక్క నామములో మీకు శుభములు తెలియపరుస్తున్నాం. ప్రభు యేసు క్రీస్తు వారు ఈ రీతిగా ఆయన సెలవిస్తా ఉన్నాడు. ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టు ఉండెను. ఇప్పుడైతే అందరూ అంతటా మారు మనసు పొందవలెను. ప్రియమైన వారులారా, ఈ సమయంలో మనసు మార్చుకోవాలి. మనసు మార్చుకోవాలని మనము ఏదైతే మనసును అనుసరించి నడుచుకుంటున్నామో, ఈ మనసు ఇంతవరకు అనుసరించాము. గడిచిన దినములలో, గడిచిన సంవత్సరాల్లో ఏదైతే సంతోషాన్ని, ఆనందాన్ని మరి మనం అనుభవించలేదు, ఆ సంతోషమును, ఆనందమును అనుభవించవలనని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన సెలవిస్తా ఉన్నాడు. ఒక ప్రవక్త యిర్మీయా అనేటువంటి ప్రవక్త చెప్తున్నాడు, దేవుని మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించితిని, అవి నా హృదయమునకు ఆనందమును సంతోషమును కలుగజేయుచున్నవి. ప్రియమైన వారులారా, ఏదో మనిషి మాట కాదు, లేక ఒక హీరో, సినిమా హీరో మాటలు కావు, లేక ఇంకేదో మాటలు కావు. ఇవి ఆకాశమును భూమిని సృష్టించినటువంటి దేవుని మాటలు. ఈ యొక్క మాటలు ఏ మరి మానవుడు తనను తాను విడిపించుకోలేకపోతున్నాడు, తనను తాను సంతోషపరచుకోలేకపోతున్నాడు, తనను తాను ఆనందపరచుకోలేకపోతున్నటువంటి ఈ మానవుణ్ణి ఆయన విడిపించడానికి లోకరక్షకుడుగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. తన ప్రజల యొక్క వారి పాపముల నుండి ఆయన విడిపించును గనుక ఆయనకు యేసు అనే పేరు పెట్టబడును. ప్రియమైన వాళ్ళారా, 2024 సంవత్సరం కిందట ఈ లోకానికి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు. ఆయన ఈ లోకంలో జన్మించినప్పుడు ప్రజలందరికీ కలగబోయే మహా సంతోషకరమైన సువర్తమానం ఇది. కనుక ఆయన అందరికీ సంతోషం ఇవ్వడానికి వచ్చాడు. ఆయన మాటల ద్వారా నీకు సంతోషం ఉంది. ఆయన మాటలను విన్న నా హృదయంలో కూడా సంతోషము కలిగింది. ఆ సంతోషమే మీకు కలగాలని ఈ సాయంత్రకాల సమయంలో మీకు తెలియపరుస్తున్నాం. ప్రియమైన వారులారా, ఇంకా మీరు అధికంగా ఈ సంతోషమును గూర్చి, ఆనందమును గూర్చి చెప్పనాశక్యమైన మహిమాయుక్తమైన సంతోషం ఇది, పరలోక సంతోషం ఇది. ప్రియమైన వారులారా, ఈ సంతోషం మీకు కావాలంటే మీరు ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచండి. అప్పుడు మీరు ఈ సంతోషాన్ని, ఆనందాన్ని పొందగలరు. ఇంకా అధికంగా తెలుసుకోవడానికి ఇక్కడ కృష్ణ టాకీస్ దగ్గర షాలేం ప్రార్థనా మందిరం ఉంది. అక్కడికి రండి. దేవుని మాటలు రేపు సాయంత్రం రాత్రి.